మరి ఈరోజు నారాయణపేట జిల్లాలో మక్తల్ నియోజకవర్గం ఇంత ఘనంగా, ఇంత అద్భుతంగా అందరూ కుటుంబాలతో ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరికీ కూడా నమసుమాంజలి తెలియజేస్తూ, ఈనాటి ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన సందర్భంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించి మీరు అభినందించడం నాకు చాలా సంతోషంగాను, చాలా మరి అసలు ఇది నాకు కాదు గర్వం, కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం గర్వకారణమని చెప్తూ, వేదిక మీద ఉన్నటువంటి మరి అన్న, కార్పొరేషన్ ఏర్పడగానే నేను కొంత సందిగ్ధంలో ఉంటే అందరికన్నా ముందు ఫోన్ చేసి "నేను వస్తున్నా ఇంటికి, నువ్వు బాధపడకు" అని నన్ను చాలా, అసలు సొంత సోదరుడు ఒక రక్తం పంచుకొని పుడితే తన బాధ ఎట్లా ఉంటుందో అని అట్లా మాట్లాడినటువంటి వ్యక్తి మరి నాకే అలా అంత సన్నిహితంగా ఉన్నాడు అంటే మీ మక్తల్ నియోజకవర్గం చేసుకున్నటువంటి అదృష్టమో ఏందో నాకు తెలియదు. కానీ ఈరోజు ఒక శాసనసభ్యుడిగా ఎంతోమంది మన్ననలు పొంది ముఖ్యమంత్రి పక్కన స్థానం సంపాదించినటువంటి మన శాసనసభ్యుడు వాకిటి శ్రీహరి అన్న గారికి, అలాగే మరి ముందు వరుసలో మా మహిళా మనులు చాలా మంది ఈరోజు ఆనందంగా ఉంది. ఎందుకంటే మాకు ఎప్పుడు వెనక్కే పడేస్తారు, ఎన్ని సభలు ఉన్నా కూడా అప్పుడప్పుడు ఒక్కొక్కరు ఇద్దరిని మాత్రం ముంగల కూర్చోబెడతారు. కానీ మక్తల్ ఆర్యవైశ్య సంఘానికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా మహిళా మండలిని, మహిళా మండలందరినీ ముందర కూర్చోబెట్టినందుకు మీకు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, మా జిల్లా మహిళా సంఘం అధ్యక్షురాలైనటువంటి మీరాబాయి అక్కగారికి, అలాగే మరి వనపర్తి జిల్లా అధ్యక్షుడైనటువంటి మా ఇంటి పేరే కల్వ రాజు గారు అన్నగారికి, నాకు టికెట్ వస్తుందని ఆశించినటువంటి చాలా మందిలో ఆయన కూడా ముందు వరుసలో ఉంటాడు. టికెట్ రాకపోతే నేనెంత బాధపడ్డానో అన్న కూడా అంతే బాధపడ్డాడు. ఎందుకంటే కొంచెం స్వార్థం కలువ అని ఉంది. కలువ ఒక ఎమ్మెల్యే శాసనసభ్యురాలైతే గర్వంగా చెప్పుకోవచ్చు అని ఒక ఆడబిడ్డ అసెంబ్లీలో కూర్చుంటే చూడాలన్న దాంట్లలో రాజన్న కూడా ఒక్కడు కాబట్టి అన్నకి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఉమారాణి మరికల్ అధ్యక్షురాలు గారికి, స్వప్న మరికల్ సంఘం నుంచి మండల అధ్యక్షురాలు గారికి, అలాగే సరళాదేవి గారు మక్తల్ అధ్యక్షురాలు గారికి, మరి ఇంకొక కల్వ మా సోదరిమణి కల్వ పావని గారు ఆత్మకూరు నుంచి విచ్చేసినటువంటి సోదరిమణి గారికి, అలాగే సుష్మా వాసవి వనితా క్లబ్ అధ్యక్షురాలైనటువంటి వారికి కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మరి శాసనసభ్యుడు మీ అందరి గుండెల్లో ఉన్నట్టు తన పక్కనే ఏ లీడర్ని చూసినా ఒక పెద్ద లీడర్ పక్కన ఉండేవాడు ఒక ప్రముఖ వ్యక్తులు ఎవరు ఉంటారంటే ఒక వైశ్యుడే వారి పక్కన ఉంటాడు. ఈరోజు కట్టా సూరి గారు కూడా మరి మన శాసనసభ్యులకి అత్యంత సన్నిహితుల్లో, మరి ఇంకెంతమంది ఉన్నారో నాకు తెలియదు కానీ మేము వైశ్యులం కాబట్టి అత్యంత సన్నిధుడు తను ఒక్కరే అని నేను అనుకుంటున్నాను. వారికి అలాగే తన వాక్చాతుర్యంతో ఇందాకటి నుంచి మనల్ని అందరినీ అలరించినటువంటి మరి భాస్కర్ అన్న గారికి, అలాగే మరి ఇక్కడికి విచ్చేసినటువంటి మరి ఇక్కడ పైన వేదిక మీద చాలా మంది మండలాధ్యక్షులు, అలాగే మరి అవోప వాళ్ళు కూడా ఉన్నారు, అవోప ఇంకా వివిధ సంస్థల నుంచి మరి ఆర్యవైశ్య మండల అధ్యక్షులు ఉన్నారు. ఇంకా చాలా మంది ప్రముఖులు వేదిక మీద ఉన్నారు. వేదిక ముందు ఎడమ పక్కన ఉన్నటువంటి మా మహిళా సోదరి వాళ్ళందరికీ, అలాగే మా పక్కన ఎప్పుడు మగవాళ్ళకి ఎడమ పక్కన ఉండాలంటారు, వేదికకి ఎడమ పక్కన ఉన్నటువంటి మా మహిళా సోదరిమణులు, అలాగే వివిధ మండలాల నుంచి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదర సోదరిమణులందరికీ కూడా మరోసారి నమశుమాంజలు తెలియజేస్తూ, మరి ఈరోజు మీరందరూ ఇక్కడికి నన్ను పిలిచారు. నేను నిజంగా చెప్పాలంటే మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానానికి నేను ఒక అధికార ప్రతినిధిగా ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నాను. అంతేకాకుండా అన్ని కాన్స్టిట్యున్సీస్కి ఆర్యవైశ్యుల బాధ్యత కూడా నాకు అప్పచెప్పడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకోసం అంటే ఇందాక నుంచి అందరూ చాలా చెప్పారు, నేను వింటూ ఉన్నాను. కానీ మొట్టమొదటి ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్గా మరి మన అమ్మవారు ఒక మహిళ, మరి ఆ అమ్మవారు ఈరోజు మనకిచ్చినటువంటి ఆశీర్వాదం తొలి మహిళా కార్పొరేషన్ చైర్మన్గా నాకు ఇవ్వడం అనేది మనందరం చేసుకున్నటువంటి అమ్మవారు నాకు ఇచ్చినటువంటి అదృష్టంగా నేను భావిస్తున్నాను. మీకందరికీ సేవ చేసుకునే, నాకు కార్పొరేషన్ వచ్చినందుకు కాదు, మీ అందరికీ సేవ చేసుకునే భాగ్యం కల్పించినందుకు అమ్మవారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా కార్పొరేషన్ గురించి చెప్పాలి. కార్పొరేషన్ అసలు ఎన్నో దశాబ్దాలుగా ఆర్యవైశ్యులకి ఏ ప్రభుత్వంలో ఉన్నా కూడా మన ఆర్యవైశ్యులకు దక్కాల్సినటువంటి హక్కులను ఎవ్వరు కూడా ఇయ్యలేదు ఇంతవరకు. గత 10 ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోయి తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత 2014 నుంచి మన ఆర్యవైశ్యులు కొన్ని మంది, అందులో నేను ఒకదాన్ని, చాలామంది ఆర్యవైశ్యులు కార్పొరేషన్ కావాలని ఎన్నో ధర్నాలు, దీక్షలు, నిరాహార దీక్షలు, మరి పాదయాత్రలు చేశాము, చేస్తూనే ఉన్నాం గత సంవత్సరం వరకు, 23 నవంబర్ వరకు. మేమైతే టీఆర్ఎస్ భవన్ని కూడా ముట్టడించాను. గజ్వేల్ నుంచి హైదరాబాద్ వరకు కేసీఆర్ సొంత నియోజకవర్గం నుంచి కేసీఆర్ టీఆర్ఎస్ భవన్ వరకు పాదయాత్ర చేయడం కూడా జరిగింది. హైదరాబాద్ నుండి మరి నల్గొండలో ఉన్నటువంటి గాంధీ మహాత్ముడి దేవాలయం ఉంది, అక్కడికి కూడా పాదయాత్ర చేసినాం, అన్నీ చేసినాం. కానీ గత ప్రభుత్వము కొంతమందికి కార్పొరేషన్ ఇచ్చి, కార్పొరేషన్ల చైర్మన్లను ఇచ్చి మనలో ఉన్నటువంటి పేదలకి కార్పొరేషన్ ఇయ్యడమే వద్దు అనుకున్నటువంటి ఆ ప్రభుత్వాన్ని ఈరోజు మనం అందరం కలిసి గద్దె దింపాం. ఎందుకంటే కొంతమంది కోసం కాదు, కొంతమంది మన దగ్గర ఉన్నటువంటి శ్రీమంతులకు కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వడం కాదు, మాలో ఉన్నటువంటి 80% మంది పేదలకి కార్పొరేషన్ ద్వారా హక్కుల్ని ఇయ్యాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంది. మరి అందులో భాగంగా 80% మన దగ్గర పేదవాళ్ళు ఉన్నారు. ఇందాక చాలామంది సోదరులు చెప్తా ఉన్నారు, నేను వింటూ ఉన్నాను. మన దగ్గర ఉన్నటువంటి పేదవాళ్ళు ఈరోజు షాపింగ్ మాల్లు వస్తున్నాయి, సూపర్ మార్కెట్లు వస్తున్నాయి. ఇవన్నీ వచ్చిన తర్వాత చిన్న చితక వ్యాపారస్తులన్నీ చితికిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నాయి. అంటే ఎంత కష్టంగా ఉందో కుటుంబాల్ని నడపనైనటువంటి పరిస్థితి. మన ఆర్యవైశ్యులు అంటే మనకు తెలుసు, ఎక్కడికైనా వెళ్ళి ఏమన్నా అడగాలంటే నామోషి, ఏదన్నా ఎవరి దగ్గరనన్నా పని అడగాలన్నా నామోషి, ఏదన్నా మేము ఇట్లా ఇబ్బందుల్లో ఉన్నామని చెప్పుకోవాలన్నా నామోషి. మరి అలాంటి పరిస్థితిలో ఇన్ని ఇబ్బందులు పడుతున్నటువంటి ఆర్యవైశ్యులకి అండగా గత ప్రభుత్వం నిలబడలేదు అంటే ఎంత అతిశయోక్తో మనం ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి నేను 2018 మేనిఫెస్టోలో, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి చెప్పి ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పండి సార్ అని అంటే ఎంబడే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆ తర్వాత మరి పరిగి నియోజకవర్గంలో ఆర్యవైశ్య కార్పొరేషన్ మేము ప్రభుత్వం ఏర్పడగానే ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత కాపీ చేసి కేసీఆర్ సేమ్ టు సేమ్ తన మేనిఫెస్టోలో పెట్టుకున్నాడు. మనం చూసినాం, మా కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిన తర్వాత ఆయన పెట్టుకున్నాడు. ఎందుకంటే కొమటోల ఓట్లంటే 10 మందికి ఇన్ఫ్లుయెన్స్ చేసేటటువంటి ఓటు. ఒక్క మనిషి 10 మందిని కాదు 100 మనిషినైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు. అట్లాంటి ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తుల్ని వాడుకున్నటువంటి స్వభావం కేసీఆర్ది. ప్రతిసారి ఊరడించిండు, కార్పొరేషన్ ఇస్తాను. నేనే కళ్ళారా చూసినటువంటి సాక్ష్యాలు ప్రతి బై ఎలక్షన్లలో చెప్పినటువంటి కేసీఆర్, మీరు పోండి పని చేసుకోపోండి కార్పొరేషన్ ఇస్తా అంటే మేమన్నా అడుక్క తింటున్నాం, మేమేమన్నా బిచ్చపోలం ఆర్యవైశ్యులం అంటే? మేము 10 మందికి మా దగ్గర మేము సంపాదించిన రూపాయిలో 10 పైసల వంతు దానాలకి, ధర్మాలకి, దేవాలయాలకి, గుళ్ళకి, గోపురాలకి, పేద విద్యార్థులకి. అంతెందుకు, ఏ నాయకుడు ప్రజాక్షేత్రంలో కొట్లాడతాడంటే తొలి చందా మన ఆర్యవైశ్యులదే కదా ఉండేది. మరి మన హక్కుని మనం అడిగితే పొండి ఇస్తామని అన్నటువంటి సందర్భాలు నా కళ్ళారా చూసినవి ఉన్నాయి. అలా మనల్ని వాడుకొని ప్రతి బై ఎలక్షన్లో, సాధారణ ఎన్నికల్లో, మరి అన్ని ఎన్నికల్లో వాడుకున్న కేసీఆర్ మనల్ని ఆదమర్చి వదిలేస్తే, మరి 2023 నవంబర్ 3వ తారీఖున కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ 3 కదా, డిసెంబర్ 3న కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. మేము అనుకున్నాము, కానీ అంతకుముందు 2 నెలల ముందు నేను రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి, మన ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, అన్న మాకు ఆర్యవైశ్యులు, పేద ఆర్యవైశ్యులు ఉన్నారు, మేమేమి మా స్వలాభాలు అడగము ఏనాడు కూడా, మేము సమాజ అభివృద్ధి అడుగుతాం, మా దగ్గర ఉన్నటువంటి పేదల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలదే ఉంటుంది. మా వ్యాపారాలు చితికిపోతున్నాయి, మా వ్యాపారాలకు ఇన్సూరెన్సులు ఉండవు, మాకున్నటువంటి పరిస్థితుల్లో ట్యాక్సులు కట్టలేనటువంటి పరిస్థితుల్లో వ్యాపారాలు దెబ్బతింటున్నాయి, పేదోళ్ళు చదువుకోలేని పరిస్థితిలో ఉన్నారు, వైద్యం, విద్య, ఉపాధి అవకాశాలని కోల్పోతున్నారన్న నేను చెప్పిన తర్వాత ఎంబడే ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం, మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పుకోండి ప్రభుత్వం ఏర్పడగానే అని చెప్పినటువంటి తర్వాత మరి శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టో చైర్మన్గా ఉన్నప్పుడు, మొన్న ఎన్నికలకు శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టో చైర్మన్, నేను వెళ్ళి సార్ మరి మన పిసిసి అధ్యక్షులు చెప్పారు మీరు మేనిఫెస్టోలో పెట్టాలి అంటే ఒక ప్రాసెస్ ప్రకారం వెళ్ళాలి, మీరు మీ సంస్థల నుండి మాకు లెటర్ వినతి పత్రం ఇవ్వండి అంటే మేము వెళ్ళి కొన్ని వినతి పత్రాలను ఇవ్వడం జరిగింది. ఎంబడే శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం ఏర్పడింది. మరి రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి బహిరంగ సభలోనే అనౌన్స్ చేయడము, ఆర్యవైశ్య కార్పొరేషన్ ఇస్తామని చెప్పడం కూడా జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం ఏర్పడిన ఎంబడే నేనేమనుకున్నా, గత ప్రభుత్వం మొత్తం నిధుల్ని ఖాళీ చేసింది, ఒక్క పైసా జీతాలు ఇవ్వడానికి కూడా లేవు, మేము ఇచ్చినటువంటి పథకాలు అమలు చేయడానికి కూడా మా దగ్గర నిధులు లేవు, ఎట్లరా బాబు కష్టమవుతుంది మా కార్పొరేషన్ ఇవ్వడానికి అని నేను అనుకుంటే, మరి 3 నెలలకే 6 గ్యారంటీలతో పాటు ఆర్యవైశ్య కార్పొరేషన్ కూడా ప్రకటన చేసిండ్రు అంటే నిజంగా చిత్తశుద్ధి ఉన్నటువంటి ప్రభుత్వం అనేది మాత్రం మన కళ్ళకు కట్టినట్టు కనబడింది. ముఖ్యంగా చెప్పాలంటే నేను అమ్మవారి మీద సాక్షిగా చెప్తున్నాను, నా ముందు రేవంత్ అన్న వాళ్ళు చెప్పిన మాట, నువ్వు అడిగినావు కాబట్టే నీతో పాటు ఇంకా మిగతా కొన్ని కులాల వాళ్ళు కూడా అడిగారు కాబట్టి అందరికీ కలిపి కార్పొరేషన్లను డిక్లేర్ చేశాము అని అంతకు ముందు రోజు రాత్రి నాకు చెప్పడం జరిగింది. సో 17 కార్పొరేషన్లు అనౌన్స్ చేసిండ్రు.
అనౌన్స్ చేసిన 3 రోజులకే 37 మంది కార్పొరేషన్ చైర్మన్లను కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అందులో 36 పాత కార్పొరేషన్లే. కేవలం ఒకే ఒక కొత్త కార్పొరేషన్ ఏదయ్యా అంటే ఆర్యవైశ్య కార్పొరేషన్. అసలు నాకు కొంచెం సేపు అర్థం కాలేదు. రాత్రి 10:37 నిమిషాలకు నేను లిస్టు చూసుకోగానే వైశ్య కార్పొరేషన్ చైర్మన్ కలువ సుజాత అని ఉంది అందులో. నాకు అర్థం కాలేదు, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఆ కార్పొరేషన్ నాకు ఇవ్వాలని కూడా నేను ఎన్నడూ కోరుకోలేదు కూడా. ఆ తర్వాత మనకు తెలుసు ఇక వివిధ పరిణామాలు గత 1.5 మంత్ నుంచి మనం అందరము ప్రభుత్వం ప్రకటించినటువంటి కార్పొరేషన్కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. వివిధ జిల్లాల్లోకి నేను ఇప్పటివరకు సుమారుగా ఒక 20-30 సభల్లో పాల్గొన్నాను. అందరూ ఆనందంగా ఉన్నారు. కేవలం ఈ కార్పొరేషన్ ద్వారా ఏదో గొప్పలు సాధించినామని కాదు, ఒక నమ్మకం ఏర్పడింది. ప్రభుత్వం నిధులు లేకున్నా కూడా ఇమీడియట్గా మరి కార్పొరేషన్ ఎన్నో సంవత్సరాలుగా కొట్లాడుతున్న ఆర్యవైశ్యులు మా ఎంబడి ఉన్నారు అని రేవంత్ రెడ్డి గారు మా మంత్రివర్గం గుర్తించి మాకు నిధుల్ని కూడా ఎక్కువ శాతం నిధుల్ని కూడా కేటాయిస్తారని, మా ఆర్యవైశ్యుల నమ్మకాన్ని వమ్ము చెయ్యరు అని అందరిలో ఏర్పడినటువంటి ఒక రకమైన మంచి భావాన్ని కూడా ప్రభుత్వం అర్థం చేసుకుంటుందని నేను అనుకుంటున్నా. కొట్లాడి నిధులు తెస్తా, బరాబర్ తెస్తా చెప్తున్నా నేను. శ్రీహరన్న కూడా తోడుంటాడు. ఈ నియోజకవర్గం పేద ఆర్యవైశ్యులకి విద్య, వైద్యం, ఉపాధి మూడు అందాలి అని అంటే డెఫినెట్గా ఇన్నాళ్ళు కోల్పోయినటువంటి మన హక్కుల్ని బరాబర్ సాధిస్తామని చెప్తున్నా నేను. మన దగ్గరున్న ఏ పేదోనికైనా ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి ప్రతి ఒక్క హక్కుని మనం సాధించి తీరాలి. ఇప్పటి వరకు మన చేతులు ఇచ్చినయే కానీ తీసుకున్న చేతులు కావు. కాబట్టి మనం 10 పైసలు కాదు, ఈరోజు ప్రభుత్వాలు నడుస్తున్నాయంటే ఆర్యవైశ్యులు కట్టినటువంటి ట్యాక్సులతోనే 50% ప్రభుత్వం నడుస్తుంది. ఈరోజు ఒక్క నెల గనక ఆర్యవైశ్యులు ట్యాక్సులు కట్టకపోతే ప్రభుత్వం స్తంభించిపోతుంది. అది అందరికి తెలిసినటువంటి విషయమే. కాబట్టి అందరికీ తెలుసు, ప్రభుత్వానికి కూడా తెలుసు, ఆర్యవైశ్యులు చాలా మిత స్వభావులు, అంతకన్నా మించి చాలా మంచి మృదు స్వభావులు అని కూడా తెలుసు. ఒకవేళ మేము కర్ణెత్తగా చేస్తే ప్రభుత్వాలు భయపడే పరిస్థితి కూడా వస్తుందని, ఒక్క నెల ట్యాక్స్ కట్టకపోతే ఏమవుతుందో అని కూడా తెలుసు. కాబట్టి బరాబర్ మన పాలమూరు బిడ్డని ఈరోజు ముఖ్యమంత్రిగా మనం చూస్తున్నాం. మీకు పాలమూరు బిడ్డ, నాకు వికారాబాద్ జిల్లాలో నా పక్క నియోజకవర్గం, నా జిల్లా, నా నియోజకవర్గం కానుకున్న కొడంగల్ నియోజకవర్గంలో గెలిచినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇటు నా జిల్లా, ఇటు మీ జిల్లా, రెండు జిల్లాలకి ఆయన బ్యాలెన్స్ చేసి ఈరోజు మన ఆర్యవైశ్యులను అందరినీ కాపాడాల్సినటువంటి బాధ్యత వారి భుజం మీద ఉన్నది. మరి ఈరోజు అత్యధిక నిధుల్ని మీ పార్లమెంట్కి మా జిల్లాకి కూడా ఎక్కువగా నిధులు వస్తాయి. అందులో భాగంగా మా కార్పొరేషన్ ఏర్పాటు చేశారు కాబట్టి అన్ని కార్పొరేషన్లు ఇంకా పక్కనే ఉన్నాయి, ఇంకా చైర్మన్లను ప్రకటించలేదు. మా దామాషా ప్రకారం ఇన్నేళ్లు మేము కోల్పోయినటువంటి హక్కుల్ని మాకు ఇయ్యడం కోసం మేము 1000 కోట్లతో నిధులు అడిగాము అప్పుడు ధర్నాలు చేసినప్పుడు. మరి ఈరోజు ప్రభుత్వంలో నిధులు ఎక్కువగా లేవు కాబట్టి అత్యధిక శాతం మా దామాషా ప్రకారం మాకు అందాల్సినటువంటి నిధుల్ని మాకు ఇస్తారని నమ్మకం ఉంది. మనందరం కూడా డెఫినెట్గా ఒక సమయం వచ్చిన రోజు మన అన్న ఎట్లాగో ఉన్నాడు, వెళ్ళి రేవంత్ రెడ్డి గారిని ఒకసారి కలిసి మరి ఈ విన్నపం కూడా మాకు పెద్ద ఎత్తున నిధుల్ని కేటాయించాలని మీరు మేము కలిసి కూడా ముఖ్యమంత్రి గారికి ఒక విన్నపం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ ఆనందకరమైన రోజుని కూడా శ్రీహరన్న అందిస్తాడని కూడా మేము అనుకుంటున్నాము. మరి శ్రీహరన్న అంటే ఒక మాట గుర్తొచ్చింది. మొన్న నారాయణపేట సభలో ఒక బీసీ బిడ్డకి మంత్రి పదవిని ఇస్తానని అనౌన్స్ చేసినటువంటి ఘనత కూడా మరి ఎన్నో ఏళ్ల తర్వాత మీ పాలమూరు బిడ్డ ఈరోజు ముఖ్యమంత్రి అయ్యిండు. బూరుగుల రామకృష్ణ తర్వాత అనుకుంటాను కదా, అంతే కదా. మరి ఆ తర్వాత ఈరోజు మీ పాలమూరు బిడ్డ అంటే మా జిల్లా మీ పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాబట్టి ఈ సందర్భం అయినా కాకున్నా నేను మాత్రం ఒక 2-3 నిమిషాలు రాజకీయంగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది. మన దగ్గర ఉన్నటువంటి 80% మందికి ఈరోజు కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు మనమందరం కృతజ్ఞత ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి తెలపాల్సినటువంటి అవసరం ఉన్నదా లేదా? గట్టిగా చెప్పాలి, ఉంది కదా. అది రుణం తీర్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది కదా. ఆ రుణం ఏ రూపంలో తీర్చుకుంటాం? మేము మణులు అడగం, మాణిక్యాలు అడగం, నిధులు అడగం, డబ్బులు అడగం. ఒకే ఒక ఓటు, ఒక్క ఓటు ద్వారా మొన్న శ్రీహరన్నకి ఎంత మీరు సపోర్ట్ చేసి గెలిపిస్తే ఈరోజు మంచి మెజార్టీతో ఒక శాసనసభ్యుడు అయ్యాడు, కాబోయే మంత్రి కూడా అయ్యాడు. అలాగే మన పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి వంశీచందర్ రెడ్డి గారిని కూడా మృదు స్వభావి, అంత అంటే వైద్య రంగంలో ఒక డాక్టర్గా ఆయన మరి తన ప్రొఫెషన్ని కూడా పక్కకు పెట్టి రాజకీయాల్లోకి వచ్చి యూత్ ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా చేసి యూత్ కాంగ్రెస్లో ఉండి 20 సంవత్సరాల నుంచి ఎత్తిన జెండాని దింపకుండా ఒకే పార్టీ ఒకే జెండాతో ఉన్నటువంటి మరి మంచి మనిషి అయినటువంటి మన వంశీచంద్ రెడ్డి గారికి మన అమూల్యమైనటువంటి ఓటు వేసి మనం అందరం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది ఎందుకంటున్నా అంటే మన మనం కొంతమంది ఇన్బ్యాలెన్స్డ్ అటు ఇటు ఆలోచించే వాళ్ళ కోసం నేను చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, మన సొంత ఆలోచన కాదు ఈరోజు, మన స్వలాభం కోసం కాదు, ఎవరో ఎక్కడనో గెలిస్తే మనకొచ్చే లాభం ఏం లేదు. కానీ ప్రభుత్వం ఈరోజు ఎన్నో దశాబ్దాలుగా మనం ఎదురు చూసినటువంటి కార్పొరేషన్ ఈరోజు ప్రకటించినప్పుడు దానికి మనం కృతజ్ఞత తీర్చుకుంటామని మనకు తెలుసు. మనం ఒక సినిమాలో చూసినాం, రుణం తీర్చుకోకపోతే లావైపోతారు అంటారు. మరి ఆ రుణం తీర్చుకునే సమయం వచ్చింది కాబట్టి మీరందరూ ఎందుకోసం ఈ మాట అంటున్నా అంటే, వేరే ఎక్కడైనా ఇన్బ్యాలెన్స్డ్గా మనం అటు ఇటు వెళ్తే మనం చేసే చిన్న మిస్టేకే రేపు పొద్దున మరి మన 80% ఉన్నటువంటి పేద ఆర్యవైశ్యులకు జరిగేటటువంటి అన్యాయంగా మనం గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒకటి మన విషయం మన వరకే ఉంచుకుందాం, భక్తి గుండెల్లో ఉంచుకుందాం, దేవుణ్ణి గుడిలో పెట్టుకుందాం, ఓటు మాత్రం కరెక్ట్గా కాంగ్రెస్కి వేద్దామని ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. దయచేసి ఈరోజు మీ ఎమ్మెల్యే మీ మంత్రి కాబోతున్నాడు, మీ పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇదే పార్లమెంటు నుంచి మన కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకుంటే ముగ్గురు త్రిమూర్తులుగా మన పార్లమెంటును మొత్తం అభివృద్ధి చేస్తారు. మొన్ననే రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో అనౌన్స్ చేసిండ్రు 4,000 కోట్ల రూపాయలు కదన్నా, 4,500 కోట్ల రూపాయలు నారాయణపేట్ కొడంగల్ ఎత్తిపోతల పథకానికి మరి 4,500 కోట్ల రూపాయలు అభివృద్ధి కోసం కేటాయించారు. మరి ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు అన్ని అభివృద్ధి పథకాలను తీసుకొని ముందుకు పోతున్నాడు. చిన్న బ్రేక్ ఎక్కడన్నా పడిందంటే మనం కూడా వైశ్యులం అందరము రేపొద్దున శ్రీహరి అన్న దగ్గరికి వెళ్ళి ఏమన్నా పని అడగడానికన్నా మన మొహం ఉంటుందా? ఉండదు కదా. మనం చేసిన చిన్న మిస్టేక్ ఏదన్నా పొరపాటున జరిగింది మన వల్ల అంటే మనం కూడా వెళ్ళలేం. ఎందుకంటే ఆయన అందరితో ఉంటాడు, ముఖ్యంగా వైశ్యుల్ని ఆప్తులుగా ఉంటాడు. మరి ఈరోజు ఆయన తల పైకి ఇట్లా ఈరోజు ఆయన కన్నా ఎక్కువగా మెజార్టీ ఇచ్చి ఆయన నియోజకవర్గం నుంచి పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించుకుంటే కాబోయే మంత్రిగా తనకెంత గర్వకారణం మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇది సందర్భం కాకపోయినా ఇది నాకు ఒక ప్లాట్ఫామ్. మళ్ళీ ఎన్నికలు 10 రోజుల్లో ఉన్నాయి కాబట్టి నాకు మళ్ళీ ఈ అవకాశం దొరకదు, మీ అందరితోనే ప్రతి ఒక్కళ్ళతో నేను మాట్లాడే అవకాశం దొరకదు కాబట్టి నేను మీతో ఈ వర్డ్స్ షేర్ చేసుకుంటున్నా. ఒక్కసారి ఆలోచించండి, గతంలో మన దేశానికి స్వతంత్రం తెచ్చినోడే ఆర్యవైశ్యుడు గాంధీ మహాత్ముడు. ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ ద్వారా మరి కాంగ్రెస్ పార్టీలో పుట్టినటువంటి, రాజకీయ పార్టీలో పుట్టినటువంటి గాంధీ మహాత్ముడు మన ఆర్యవైశ్యుడు. రెండు తెలుగు రాష్ట్రాల కోసం తన ప్రాణాల్ని అమరజీవుడిగా మిగిలిపోయినటువంటి పొట్టి శ్రీరాములు మన ఆర్యవైశ్యుడే. మరి ఇవన్నీ పక్కన పెడితే తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్, ఈరోజు ఆర్యవైశ్యుల కార్పొరేషన్ ఇచ్చింది కాంగ్రెస్.
అవునా కాదా? మన చిరకాల ఆకాంక్ష నెరవేరినటువంటి రోజు కాబట్టి మనమందరం దయచేసి మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకునేది ఒకటే, నేను ప్రతి ఒక్కరిని ఇంటింటికి గడప గడపకు వచ్చి ఆర్యవైశ్యులను అందరినీ రిక్వెస్ట్ చేయాలి అనుకున్నా.
అన్న మీటింగ్లో ఉన్నా అన్న, మీటింగ్లో.
ఈ విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకోవాలనుకున్నా, కానీ ఎన్నికలు చాలా దగ్గరగా ఉన్నాయి. నేను ఒక్కదాన్నే స్టేట్లో ఉన్నటువంటి ఆర్యవైశ్య లీడర్ని కాంగ్రెస్లో, మరి అన్ని జిల్లాలకు వెళ్ళాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. ఆర్యవైశ్యుల్ని సంఘటితం చేయాల్సినటువంటి బాధ్యత కూడా నా మీద ఉంది. కాబట్టి మీరందరూ ఒక వేదిక మీదకి వస్తే నేను మీతో ఈ విషయాన్ని చెప్పాలనుకుని మిమ్మల్ని అందరినీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మీతో మాట్లాడుతున్నాను. ఈ విషయము మీ ఇంటి దగ్గర దగ్గర రాకపోయినా కూడా మీరందరూ ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మర్చిపోవద్దు. మీరు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఒక్క ఓటర్ 10 ఓట్లని ప్రభావితం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దయచేసి కొంత అపోహ ఉంది ఆర్యవైశ్యులు అటు ఇటు స్ప్లిట్ అవుతారని, అది అపోహ కాదు. మేము అసలు అట్లాంటి అపోహలో లేము. ఆర్యవైశ్య కార్పొరేషన్ ఇచ్చినందుకు మా రుణం తీర్చుకుంటాం అందరమని ఈసారి ఓటు మాత్రం వంశీచందర్ రెడ్డి కేసి అత్యధిక మెజార్టీతో గెలిపియాలని, మరి అన్నకు కూడా ఎన్నికల కోడ్ దగ్గర పడుతుంది, వారి మాటల్లో మనం అందరము వినాల్సినటువంటిది చాలా ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ మరోసారి ఆలోచించుకొని 13వ తారీఖు నాడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు వంశీచందర్ రెడ్డి గారికి వేసి గెలిపిస్తారని కూడా మరి శ్రీహరి అన్న గారికి కూడా ముఖ్యమంత్రి దగ్గర మరి వంశీచందర్ రెడ్డి దగ్గర కూడా చాలా అత్యున్నతమైన స్థానం రాబోతుంది, మనందరికీ గర్వకారణం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఆర్యవైశ్య సంఘానికి, మక్తల్ నియోజకవర్గం ఆర్యవైశ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు.